నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణి భాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
ఫణి గారు, ఆ శీతల షష్ఠి వస్తుంది. అసలు మాఘమాస శుక్లపక్షం మొత్తం పదిహేను రోజులు కూడా మాఘ పూర్ణిమ వరకు కూడా విశేషవంతమైనటువంటి రోజులు. ఇటు భీష్మ ఏకాదశి అవ్వచ్చు, రథ సప్తమి అవ్వచ్చు, ఇలా శీతల షష్ఠి, ఇక ఏకాదశి, ఇవన్నీ కూడా. అయితే శీతల షష్ఠి చాలా చాలా శీతలాష్టకం వింటూ ఉంటేనండి మనసుకి తెలియనటువంటి ప్రశాంతత ఖచ్చితంగా వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. శీతలాదేవి గురించి కొంతమందికి అవగాహన ఉంది. ఒక్కసారి అసలు ఏంటి శీతలా షష్ఠి, ఎలా వినియోగించుకోవచ్చు ఈ రోజు?
నిజానికి అమ్మ అమ్మవారు ఏం చేసినా తమ యొక్క సంతతి అభివృద్ధి కోసమే చేస్తుంది.
అవును,
అమ్మ ఎన్ని అవతారాలు ఎత్తినా పిల్లలు బాగుండాలి అనేటువంటిదే ఆమె ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇప్పుడు మా ఊర్లో కూడా శీతలాదేవి యొక్క జాతరలు జరుగుతూ ఉన్నాయి. శీతలా షష్ఠి కూడా వస్తుంది, మీరు చెప్పారు కదా. ఈ శీతలాదేవి అనేటువంటి స్వరూపాన్ని ఒక్కసారి స్ఫురణకు తెచ్చుకుంటే అమ్మవారు గాడిద మీద కూర్చుంటుంది, చీపురు పట్టుకుంటుంది, ఒక పూర్ణ కుంభాన్ని చేతిలో పట్టుకుంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో చిత్రపటాల్లో చీపురు చేటా పట్టుకుంటూ ఉంటుంది. మరి ఏంటండి ఇది దేనికి సంకేతం అండి అని అడిగితే, ఎక్కడైనా సరే శుభ్రత లేకపోతే మనకి రోగాలు వస్తాయి.
అవునండి,
శీతలాదేవిని ఆరాధన చేసేటువంటి ప్రధానమైన ఉద్దేశం ఏంటి అంటే ఆరోగ్యం కోసం చేస్తాం. శీతలాష్టకం ఎవరు చదివినా కూడా ఆరోగ్యం కోసం చేస్త చదువుతూ ఉంటారు. మరి శీతలాదేవి చేతిలో చీపురు కట్టాను చేటా పట్టుకుంది అంటే ఆమె ఏం సందేశం ఇస్తుంది? ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోండి, ఇల్లు శుభ్రంగా ఉంటేనే మనం శుభ్రంగా ఉండగలుగుతాం, ఆరోగ్యంగా ఉండగలుగుతాం. పూర్వకాలంలో చూడండి, కొన్ని సినిమాల్లో కూడా చూపిస్తూ ఉంటారు, కొన్ని తగనటువంటి రోగాలు పట్టుకుని ప్రజలందరినీ పీడిస్తూ ఉన్నప్పుడు అమ్మవారే ఆ గ్రామ దేవతగా వచ్చి వాళ్ళందరికీ కూడా కొంత స్వస్థత చేకూర్చినటువంటి సినిమాల్లో కూడా మనం ఎక్కువ చూస్తుంటాం.
చూస్తూ ఉంటాం.
అలాగే ప్రతి గ్రామ దేవత కూడా తమ యొక్క గ్రామాన్ని రక్షించుకుంటూనే ఉంటుంది. ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో అమ్మవారు రాత్రిపూట బయట తిరుగుతూ కాపలా కాస్తూ పొలిమేరల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అందుకనే మనకి పంచ కనుమలు అంటారు. పంచ కనుమల్లో ఒకానొక రోజు ఏంటయ్యా అంటే మనకి మొన్న కనుమ వచ్చింది. పంచ కనుమల్లో ప్రయాణం చెయ్యకూడదు, కనుమ రోజున ప్రయాణం చెయ్యరు. అందుకని కనుమ రోజు కాకైనా కదలదు అంటారు.
కదలదు.
ఇంకొక కనుమ ఎప్పుడు అంటే అమ్మవారి ఊర్లోకి వచ్చినటువంటి రోజు, ఆ రోజు కూడా ప్రయాణాదులు చేయకూడదు. అందుకనే జాతరలు అవి జరుగుతూ ఉన్నప్పుడు కూడా చాలా ఇబ్బందులు, అనుకోని ఉపద్రవాలు అవి ఊర్లలో జరుగుతూ ఉంటాయి. అందుకనే ఊరంతా కూడా కట్టుబాటుగా ఒకే మాట మీద నిలబడి అమ్మవారు వచ్చిందిరోయ్ వెళ్ళకూడదు అంటారు. అయితే ఇప్పటికీ అమ్మవారు తిరుగుతూ ఉంది, అమ్మవారు రాత్రిపూట తిరుగుతూ ఉంది మనకందరికీ కూడా స్వస్థతను చేకూర్చడానికి. భూత ప్రేత పిశాచాది బాధలు, అలాగే మొన్న వచ్చిన మహమ్మారి రోగాల నుండి మనల్ని కాపాడేది అమ్మే.
ప్రధానమైనటువంటి అమ్మరూపం శీతలాదేవి.
అద్భుతం అండి. అయితే ఇప్పుడు ఈ ఈ కరోనా కూడా మళ్ళీ ముప్పు పొంచి ఉంది అనేది వింటూ ఉన్నాము. ఒకంత భయం భయాందోళన అయితే ఉంది ప్రజల్లో. అప్పుడు శీతలాదేవి ఆ శీతలాదేవిని విశేషంగా కొలవటం అనేది అమ్మ కాపాడి తీరుతుంది అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మొన్న కూడా కాపాడింది అమ్మవారే.
అంతేనండి.
ఇప్పుడు మన భారతదేశంలో అన్ని కోట్ల మంది జనాభా ఉంటే అందులో కొంతమంది ఇబ్బంది పడ్డారు, మిగతా వాళ్ళందరం బతికి బయటపడ్డామంటే దానికి కారణం అమ్మవారి అనుగ్రహం.
అవును.
కర్మభూమిలో ఉన్నాం మనం కాబట్టి ఇందులో ప్రత్యేకించి శీతల షష్ఠి తిథి రోజునకు వచ్చినప్పుడు షష్ఠి తిథికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
షష్ఠీదేవి అనేటువంటి అమ్మవారిని కూడా మనం ఎక్కువ ఆరాధన చేస్తాం. ఆ షష్ఠీదేవిని సంతానం కోసం ఆరాధన చేస్తాం.
ఉమ్.
శీతల షష్ఠి రోజున కూడా అమ్మవారిని ఎందుకు ఆరాధన చేస్తామంటే ఒకటి ఆరోగ్యం కోసం, రెండు సంతానం కోసం.
ఉమ్.
ఇప్పుడు చూడండి, ఇంకో విషయం ఏంటంటే సంతానానికి చీడపీడలు ఎక్కువగా కలుగుతూ ఉన్నప్పుడు, అంటే చిన్న అమ్మవారు వచ్చినప్పుడు, ఇంకోటి వచ్చినప్పుడు, ఇంకోటి వచ్చినప్పుడు కూడా శీతలాదేవిని ఎక్కువ తలుచుకుంటూ ఉంటాం.
ఉమ్.
మరి ఇప్పుడు అనుసృతంగా చాలా మందికి ఆ విషయం తెలుసును. కొంతమందికి అమ్మవారు శీతలాదేవి గురించి తెలియనటువంటి వారు ఉన్నారు, లేకపోలేదు.
ఉమ్.
కానీ ఈ మాధ్యమాలు ఇప్పుడు ఉపయోగపడాలి.
ఉమ్. ఉమ్.
చిన్నపిల్లలకి ఏదైనా రాత్రిపూట భయం వేసింది అనుకోండి, జై శీతలాదేవి అంటారు అనుకోవాలి.
ఉమ్. అవునా? ఓ.
లేదు ఏదైనా జ్వరాలు, ఉపద్రవాలు ఇటువంటివి ఏమైనా అనుకోని చర్మ వ్యాధులు లేదా పిశాచ బాధలు, కొంతమంది పిల్లలు అంటే ఇది వైద్యానికి అందనటువంటివి కూడా ఉంటాయి.
జ్వరాలు.
పిట్టచూపు పడిందండి పిల్లల మీద అంటారు అంటారు.
పెట్టలాగా అయిపోయారు అని అంటారు.
అలాగే పిట్టచూపు, పిట్ట ఈ కోత వస్తుందండి అంటారు. ఇంకొక ఆమె ఎవరో గర్భం ధరించిందండి ఈ పిల్లాన్ని చూసి అంటారు. దానివల్ల వీళ్ళు చిక్కిపోతూ ఉంటారు. అలాగే తగ్గకుండా ఏదో ఒక జ్వరం వస్తూ ఉంటుంది. అప్పుడు పిల్లవాళ్ళ దగ్గర కూర్చుని పిల్లల దగ్గర శీతలాష్టకం చదువుతారు. అలాంటిది ఈ షష్ఠి రోజున అమ్మవారిని కనుక మనం చక్కగా ఆరాధన చేసినట్టయితే, అమ్మవారిని ఆరాధన చేయడంలో ఆంతర్యం ఆమె యొక్క ఆ మూర్తిని చూడండి.
రైట్
ఓ చేతిలో చీపురు పట్టుకుంది, చేట పట్టుకుంది అమ్మవారు. ఇల్లంతా శుభ్రం చేసుకోండి, ఇల్లు శుభ్రంగా ఉంటే సగం రోగాలు అక్కడే పోతాయని.
రైట్. మన శాస్త్రం ఎంత అద్భుతంగా, మన సనాతనము లేకపోతే మన శాస్త్రం ఎంత శాస్త్రీయంగా ఉంది, అందులో ఎంత సైన్స్ ఉంది. మూర్ఖులు ఊరికే పిచ్చివాగుడు వాగుతూ ఉంటారు, అది పట్టుకోవడం ఏంటి ఇది పట్టుకోవడం ఏంటి అంటే దీని అంతరార్థం అర్థం చేసుకోకుండా ఏదో వాగేస్తూ ఉంటారు, అనేయాలి మాటలు అని చెప్పి. ఒకసారి చదువుకుంటే అసలు ఈ మాటలు అనే పరిస్థితి ఉండదు. ఏమండి?
మీరే అన్నారు కదంటే మూర్ఖులని, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు అన్నాడు.
అంతే
వాడు మూర్ఖుడని తెలిసినప్పుడు వాడు జోలికి వెళ్ళకూడదని అర్థం.
వాళ్ళకు రైట్ అండి. అయితే ఇప్పుడు శీతలాదేవి గుడికి వెళ్ళటము లేకపోతే శీతలాష్టకం ఖచ్చితంగా మీరు అన్నట్టుగా చదువుకుంటూ ఉంటారు, వింటూ ఉంటారు. యూట్యూబ్ లో కూడా చాలా విరివిగా ఇప్పుడు విశేషంగా అందుబాటులో కూడా ఉంది, చక్కగా వింటూ ఉన్నారు. అయితే ప్రత్యేకించి అమ్మవారి దర్శనం చేసుకోవాలి అని అంటే మనకి కాశీలో అమ్మవారు కొలువు తీరు ఉన్నారు.
కాశీక్షేత్రంలో అమ్మవారు
అలా కాకుండా ఇప్పుడు మన గ్రామ దేవతలోనే అమ్మవారిని చూసుకుని కూడా దండం పెట్టుకోవచ్చా?
చూసుకో పెట్టుకోవచ్చు, ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మాకుండేటువంటి శీతల అమ్మవారి జాతర జరిగిందన్నానే మాకు అక్కడ సరస్వతి శిశు మందిర్ స్కూల్ ఇది కోడిగట్టు పాలకొల్లు, పాలకొల్లు కోడిగట్టులో సరస్వతి శిశు మందిర్కి వెళ్లే దారిలో శీతలాదేవి అని చెప్పి అమ్మవారి జాతర చేశారు మొన్న.
ఎక్కడండి? ఎక్కడ? ఏ ఊర్లో? పాలకొల్లులోనేనా? ఉమ్. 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 ఇక్కడ గుడి ఉందా అమ్మవారికి?
గుడి ఉంది అమ్మవారికి, చిన్న గుడి, గ్రామదేవత చిన్న విగ్రహం లాంటిది పెట్టుకుని చేశారు.
ఆ, ఉమ్. ఉమ్. ఎలా ఉంటారు? గ్రామదేవతలానే ఉంటారు. ఉమ్.
గ్రామదేవత లాగానే ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నిజానికి ఆ రోజున గనక అమ్మవారిని ఆరాధన చేసి చక్కగా అమ్మవారి యొక్క స్వరూపాన్ని మనం దృష్టిలో పెట్టుకుని నీట్గా ఉండి పరిశుభ్రతతోటి అమ్మవారికి అష్టకాన్ని చదివి మనం తెచ్చుకున్నటువంటి పదార్థాలను నివేదన చేసి అమ్మవారిని ఆరాధించగలిగితే అమ్మవారి అనుగ్రహం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది. అందులో ఏమాత్రం సందేహం లేదు.
ఖచ్చితంగా.
అమ్మవారిని మనం నిజంగా చూడాలి అనుకుంటే చాలా చోట్ల అమ్మవారి యొక్క రూపాలు ఉన్నాయి.
అవును.
అందులో ప్రధానంగా కాశీలో
కాశీ అన్నారు కాబట్టి కాశీలో చాలా విశేషంగా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఎవరైనా కాశీ వెళ్తే కనుక ఘాట్లోనే Manikarnika Ghat, if I'm not wrong, ఖచ్చితంగా మణికర్ణిక ఘాటే, అక్కడ అమ్మవారు కొలువు తీరు ఉంటారు. గంగమ్మ ఉధృతి పెరిగింది అంటే మునిగిపోతుంది, అక్కడ కనిపించరు అమ్మవారు. గంగమ్మ కిందకుంటే మాత్రం ఖచ్చితంగా మనం దర్శనం చేసుకోవచ్చు. అద్భుతం అండి. శీతలాదేవి ఆ పేరు నేను ఇందాక చెప్పినట్టుగా పేరెంత మాధుర్యంగా ఉంది, చక్కగా ఒక్కసారి వినినంత మాత్రాన్నే ప్రశాంతత ఖచ్చితంగా వస్తుంది. సో అలాగే నేను విన్నదండి, ఈ శీతలాదేవి అమ్మవారిని కొలిస్తే ఆ సంతానం ప్రాప్తి కూడా ఉంటుంది అని విన్నాను.
ఉంటుంది.
దీని గురించి ఒకసారి.
నిజమే, శీతలాదేవిని కానీ షష్ఠీదేవిని కానీ ఆరాధన చేస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. సంతానం కలుగుతుంది. కలిగిన సంతానానికి కూడా చీడపీడలు ఉండవు. అందులోని ఇందాక చెప్పుకున్నట్టు షష్ఠీ కవచం చదువుతారు చాలా మంది గర్భిణీ స్త్రీలు. షష్ఠీ కవచాన్ని కానీ
ఏం చదువుకోవాలి, మేము ఏం చేయాలి, మేము ఏ ఆరాధన చేయాలి, ఇప్పుడు దానికి ఆన్సర్ మీకు వచ్చింది. ఖచ్చితంగా శీతలాదేవిని విశేషంగా కొలవండి. అలాగే షష్ఠీదేవిని కూడా ఆ శ్లోకం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, కొలుచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మర్చిపోకుండా భాగవతాన్ని వినండి. <laughs> రైట్ అండి, చాలా చక్కగా మాకు వివరించారు. Thank you so much అండి. నమస్తే.